ఇండియాలో హిందూ జనాభా కంటే ముస్లిం జనాభా వేగంగా పెరిగిపోతున్నదన్న భావన, భయాలను సృష్టించడంలో కొన్ని రాజకీయ పార్టీలు, వాటి అనుబంధ సంస్థలు చాలా వరకు విజయం సాధించాయి. రాజకీయ ప్రయోజనాల కోసం వారిలా చేయటాన్ని కొంతమేర అర్థం చేసుకోవచ్చు. అయితే సాక్షాత్తు ప్రధాని కార్యాలయంలో పనిచేసే ఆర్థిక సలహా మండలి అటువంటి ప్రకటనలు చేస్తే, నివేదికలు సమర్పిస్తే ఆశ్చర్యపడాల్సి వస్తుంది. Share of the religious minorities across con country analysis nineteen fifty to two thousand fifteen పేరిట ఈ మండలి ఒక కార్యాచరణ పత్రం విడుదల చేసింది. ఈ పత్రం సారాంశం ఏమిటంటే, దేశవ్యాప్తంగా ముస్లిం జనాభా పెరుగుతున్న తీరు హిందువులకు ప్రమాదకరం అన్నది. దేశంలో ముస్లింల సంఖ్య పెరగటాన్ని బట్టి వారు ఈ దేశంలో సుఖ సంతోషాలతో ఉన్నట్లు ఈ పత్రం వ్యాఖ్యానించింది. అంటే they are flourishing, they because they are flourishing they are producing అన్న అభిప్రాయాన్ని ఒక వెటకారపు దృష్టితోటి ఆ పత్రం వ్యాఖ్యానించింది. ముస్లింల సంఖ్య పెరగటం, ముస్లిం జనాభా శాతం పెరగటం వేరు వేరు అన్న అంశాన్ని విజ్ఞులు ఎవరికైనా తేలిగ్గా గ్రహిస్తారు. జనాభా పెరుగుదల సంతానోత్పత్తి రేటు వంటి అంశాల మీద ఆధారపడి ఉంటుంది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉండాలన్నది క్షమించాలి, ఆ సమా ఆ కుటుంబ సామాజిక, విద్య, ఆర్థిక నేపథ్యంపై ఆధారపడి ఉంటుందే తప్ప మతంపై కాదని పలు అధ్యయనాలు ఇప్పటికే స్పష్టం చేశాయి. విద్యా స్థాయి, ఆర్థిక స్థాయి ఎక్కువగా ఉన్న కుటుంబాలలో పిల్లల సంఖ్య తక్కువగా ఉంటుంది. పిల్లలను ఎక్కువగా కనే కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉన్నట్టు భా భావించడం తెలివి తక్కువతనానికి పరాకాష్ట. అనేక మానవాభివృద్ధి సూచికలలో ముస్లింలు బాగా వెనుకబడి ఉండటాన్ని ఈ సందర్భంగా మనం ప్రస్తావించాల్సి ఉంటుంది. పంతొమ్మిది వందల యాభై రెండు వందల పదిహేను సంవత్సరాల మధ్యకాలంలో ఇండియాలో హిందూ జనాభా డెబ్బై కోట్ల పది లక్షలకు చేరింది. అదే సమయంలో ముస్లిం జనాభా పద్నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్లు కోట్లు పెరిగింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించాలి. పంతొమ్మిది వందల యాభై దేశంలో హిందువులు ఎనభై నాలుగు పాయింట్ ఏడు శాతం జనాభాలో, రెండు వేల పదిహేను నాటికి ఆరు పాయింట్ ఆరు నాలుగు శాతం తగ్గి డెబ్భై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు శాతంగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎన పంతొమ్మిది వందల యాభైలో ముస్లింలు జనాభాలో తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఉంటే రెండు వేల పదిహేను నాటికి నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం పెరిగి పద్నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది శాతానికి చేరుకున్నారు. ఇదేదో ఆందోళన కలిగించే విషయమని చెప్పడానికి కొందరు ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ వాస్తవాలు ఏమిటో తెలుసుకోవడానికి చూద్దాం. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో హిందువుల సంఖ్య ముప్పై కోట్ల అరవై లక్షలు, ముస్లింల సంఖ్య మూడు కోట్ల యాభై ఐదు లక్షలు. దీన్ని బట్టి ముస్లింల సంఖ్య హిందువుల సంఖ్యను మించిపోతుందని భావించడం తొందరపాటే అవుతుంది.
పంతొమ్మిది వందల యాభై రెండు వేల పదిహేను సంవత్సరాల మధ్య బౌద్ధుల సంఖ్య పదిహేను వందల పంతొమ్మిది పాయింట్ ఆరు శాతం పెరిగింది. సిక్కుల సంఖ్య నలభై తొమ్మిది పాయింట్ రెండు శాతం పెరిగింది. పార్సీల సంఖ్య ఎనభై ఆరు ఏడు శాతం ఎనభై ఆరు పాయింట్ ఏడు శాతం పడిపోయింది. దేశంలో పార్సీలను ఎవరూ పీడించడం లేదు, అయినా వారి సంఖ్య పడిపోతున్నది. వివిధ సంస్థలు మేధావుల సంఖ్య ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి సున్నా ఒకటి అంటే రెండు వేల ఒక వంద ఒక సంవత్సరం నాటికి ముస్లింలు భారతీయ జనాభాలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి చేరుకుంటారు. ఇది ఇది అత్యధిక పర్సంటేజ్. తర్వాత వారిలో డిక్లైన్ స్టార్ట్ అవుతుందని కూడా అంచనాలు తెలియజేస్తున్నాయి. ఇటీవలి కాలంలో ముస్లింల సంతానోత్పత్తి రేటు గణనీయంగా పడిపోయింది. ఈ విషయం నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలో వెల్లడైంది. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు సేకరించి వాటిని విశ్లేషించిన తరువాత కొన్ని వర్గాల్లో ఏర్పడిన అనవసర భయాలను తొలగించవచ్చు.